ఈరోజు మనం ఒకసారి పరిశీలించి చూస్తే అన్ని సాధనాలు, వస్తు వైభవాలు, ఆకర్షణలు, సంపద, ఐశ్వర్యము ఎంత ఉన్నప్పటికీ కూడా మానవ జీవితంలో ఏదో ఒక తెలియని అసంతృప్తి, బాధ, అశాంతి, దుఃఖము ఇలాంటి నెగిటివ్ ఎమోషన్స్ ఉన్నాయి. ఈ నెగిటివ్ ఎమోషన్స్ కారణంగా మనిషి బాధపడుతూ ఉండటాన్ని చూస్తున్నాం. అలాగే ఎంత సంపద, డబ్బు ఉన్నప్పటికీ, ధనం ఉన్నప్పటికీ కూడా మనిషి నోటి నుంచి కొన్నిసార్లు నా మనస్సులో ఏదో ఒక తెలియని అసంతృప్తి, వాక్యూమ్, ఖాళీతనం ఉంది. ఎందుకుంది? నేనెందుకు పరిపూర్ణమైనటువంటి ఆనందంతో సంతృప్తిగా లేను? ఏదో నా జీవితంలో ఒక తెలియనటువంటి కొరత ఉంది అని నెగిటివ్ ఎమోషన్ ఎక్స్ప్రెస్ చేయడం కూడా చూస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు ఎప్పుడూ లేనంతగా మనిషి స్ట్రెస్, టెన్షన్, యాంగ్జైటీ, వర్రీ ఇలాంటి నెగిటివ్ ఎమోషన్స్ ఎక్కువగా క్రియేట్ చేయటము, దీనివలన ఓవర్ థింకింగ్ డిసార్డర్, అతిగా ఆలోచించటము అనేది పెరిగిపోయింది. దీంతో స్లీప్లెస్ నైట్స్, నిద్రలేనటువంటి రోజుల్ని గడిపేటువంటి వారిని కూడా చూస్తున్నాము. అలాగే కొంతమంది నోటి నుంచి తొందరగా నా మైండ్ బాగలేదు, తొందరగా మనుషులు మూడాఫ్ అవుతూ ఉండటము, ఇలాంటివన్నీ చూస్తూ no one loves me and cares me, అంటే నన్ను ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, నన్ను ఎవరు ప్రేమించట్లేదు, నాకెవరు సరిగ్గా గౌరవాన్ని ఇవ్వట్లేదు, నన్ను అర్థం చేసుకునేటువంటి వాళ్ళు లేరు, ఇలా నెగిటివ్ ఎమోషన్స్, నెగిటివ్ స్టేట్మెంట్స్ని వింటూ ఉన్నాము. ఇంకా కొంతమందికి అసలు జీవిత లక్ష్యం ఏంటి, నేను ఎందుకొచ్చాను, ఈ మానవ జీవితాన్ని ఎంతో విలువైనదిగా నేను ఎలా చేసుకోగలను, ఈ శరీరం అనేటువంటి సాధనాన్ని ఉపయోగించి నేను ఎలా శ్రేష్ఠ కర్మలు చేయగలను, ఇటువంటివన్నీ కూడా వింటూ ఉన్నాం. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే బయట ఉన్నటువంటి స్థూల సంపదలు ఎప్పుడూ కూడా మానసిక శాంతిని, ఆనందాన్ని, పరిపూర్ణ సంతృప్తిని ఇవ్వలేవు. మన కోసం మనం తెలుసుకోవాలి, నేనెవరిని, నా స్వభావం ఏంటి, నా ఒరిజినల్ సంస్కారం ఏంటి, నా గుణాలేంటి, నా శక్తి ఏంటి అని నా కోసం నేను తెలుసుకోలేకపోతే నేను సంతోషంగా ఉండటానికి చాలా అవకాశం తక్కువగా ఉంటుంది. దీన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవటానికి మనం ఇక్కడ ఒక కథని చూద్దాము. ఈ కథతో మనకి ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక రాజు రాజ్యాన్ని ఎంతో చక్కగా పాలన చేస్తూ ఉన్నాడు. ఆ రాజుగారికి నలుగురు రాణులు. రాజుకి మొదటి రాణి అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఆమె వైపుకసలు తొంగే చూడడు, ఎందుకంటే ఆమె అంత అందంగా ఉండదు.
ఇక రెండో రాణి వైపుకి లేదా రెండో రాణి దగ్గరికి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాడు. ఇక మూడవ రాణి దగ్గరికి ఎక్కువగా వెళ్తూ ఉంటాడు. ఇక రాజుగారికి నాలుగవ రాణి అంటే చాలా ఇష్టం. ఎక్కువ సమయం ఆమెతోనే ఉంటాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆమెనే తీసుకెళ్తూ ఉండటము చేస్తూ ఉంటాడు. చాలా ఇష్టం. ఒకసారి రాజుగారికి తీవ్రమైనటువంటి అనారోగ్యం కలుగుతుంది. అప్పుడు ఆ రాజవైద్యుడు, మీకు ఇష్టమైన వారిని పిలిపించుకోండి, వారు మీ దగ్గర ఉంటే మీరు తొందరగా కోలుకుంటారు అని సలహా ఇవ్వటం జరుగుతుంది. అప్పుడు రాజుగారి యొక్క మనస్సులో వెంటనే నాలుగవ రాణి యొక్క ఇమేజ్ వస్తుందన్నమాట. ఆమె నన్ను బాగా చూసుకుంటుంది అని, అంతేకాకుండా ఈమెను నాతో పాటు నేను తీసుకొని కూడా వెళ్ళిపోగలను అనేటువంటి ఒక అపోహలో ఉంటాడు. అయితే నాలుగవ రాణిని సంప్రదించడం జరుగుతుంది. మీరు నాతో రావాలి అంటే అప్పుడు చెప్తుంది, నేను రాలేను, కుదరదు, జరగదు అనేటువంటి మాటలు చెప్తుంది. అప్పుడు రాజు కొంత అసంతృప్తిని పొందుతాడు. ఇక ఆ తరువాత ఇక మూడవ రాణిని సంప్రదించి నాతో పాటు నేను ఈమెను తీసుకొని వెళ్ళగలను అని అనుకుంటాడు. మూడవ రాణిని సంప్రదిస్తే, అరే ఈ జీవితం ఎంత విలువైనది, నేను రాను, నేను కావాలంటే ఇంకొక వివాహమైనా చేసుకుంటాను కానీ నేను రాలేను, నీతో ఉండలేను అని సమాధానం చెప్తే ఇంకొద్దిగా అసంతృప్తిని ఫీల్ అవుతాడు. తరువాత రెండవ రాణిని సంప్రదిస్తే, నేను కొంత దూరం రాగలను కానీ శాశ్వతంగా నీతో పాటు నేను రాలేను రాజా అని చెప్తుంది. మొదటి రాణి అంటే ఇష్టం ఉండదు కాబట్టి మొదటి రాణిని అడగనే అడగడు. కానీ మొదటి రాణి వచ్చి ఏం చెప్తుందంటే, నా ముఖం చూపించకుండా నేను నీకు సేవలు చేస్తాను, నీతో పాటు ఎక్కడికి రమ్మన్నా ఎంత దూరమైనా నేను వస్తాను అని చెప్తుంది. అప్పుడు రాజుగారు అలాగే నీ ముఖం చూపించకుండా సేవలు చెయ్యి అని చెప్తాడు. అలా ఆమె ఎంతో ప్రేమతో సేవలు చేసి ఆ రోగాన్ని నయం చేస్తుంది. ఈ కథ వెనక చాలా గొప్ప అంతరార్థం ఉంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఇది జరుగుతూనే ఉంటుంది. రాజుగారికి నాలుగవ రాణి అంటే చాలా ఇష్టం. ఆ రాణి ఎవరు అంటే మన దేహం, మన శరీరం. ప్రతి ఒక్కరికి దీని మీద చాలా వ్యామోహము, ఆకర్షణ, అటాచ్మెంట్ ఉంటుంది. కానీ ఇది మనతో పాటు వస్తుందా? రాదు. కానీ ఈ దేహం ఉన్నంత వరకు నేనెవరినో తెలుసుకొని మనం చేయాల్సినటువంటి శ్రేష్ఠ కర్మలు చేసి పుణ్యాత్మగా అవ్వటానికి, అనేక మంది ఆశీర్వాదాలు తీసుకోవటానికి ఈ శరీరాన్ని ధర్మ సాధనంగా, మోక్ష సాధనంగా, పరమాత్ముని ప్రేమించి పరమాత్మ సేవా సాధనంగా ఉపయోగించుకోవచ్చు. ఇక మూడవ రాణి ఏం చెప్పింది? నేను కూడా రాలేను రాజా అని అంటుంది. ఆ మూడవ రాణి ఎవరు అంటే దేహం చుట్టూ ఉన్నటువంటి దైహిక సంబంధాలు, దైహిక పదార్థాలు, దైహిక ఆకర్షణలు, వీళ్ళందరూ మనతో పాటు వస్తారా? రారు. ఈ దేహంతో పాటే వాటన్నింటినీ మనం ఇక్కడే వదిలేసి వెళ్తాము. కాబట్టి అందుకనే మూడవ రాణి కూడా నేను రాను, రాలేను అని చెప్తుంది. రెండవ రాణి ఏం చెప్తుంది? నేను కొంత దూరం వరకే రాగలను అంటుంది. వాళ్ళే బంధువులు. మనకేదైనా దుఃఖం కలిగినప్పుడు ఉదయాన్నే వస్తారు, సాయంత్రం వెళ్ళిపోతారు, కొంత దూరమే వస్తారు. పూర్తిగా మన జీవితంతో పాటు వాళ్ళు ఉండలేరు కదా. ఇక మొదటి రాణి ఎవరు అంటే, ఇక మొదటి రాణి ఏం చెప్తుంది? నేను నీతో ఎంత దూరమైనా ప్రయాణం చేస్తాను, నీతోనే ఉంటాను అని చెప్తుంది. అదే మనం చేసుకున్నటువంటి పుణ్యకర్మలు, శ్రేష్ఠ కర్మలు, భగవంతుణ్ణి తెలుసుకొని పరమాత్మతో గడిపినటువంటి మధురమైనటువంటి క్షణాలు, మనం చేసినటువంటి తపస్సు, మనం చేసినటువంటి దానం, మనం చేసినటువంటి త్యాగము, మనము ఇతరులకు చేసినటువంటి ఉపకారము, ఇవన్నీ మనతో పాటు వస్తాయి. కానీ మనం ఈ శరీరంలో ఉన్నంత వరకు బాడీ కాన్షియస్నెస్, దేహాభిమానం ఉండడం వలన ఈ విషయాన్ని మర్చిపోతాము. కావున అంత శ్రద్ధ పెట్టము. కానీ మనమెవరో మనం తెలుసుకున్న తర్వాత మనతో పాటు ఏమొస్తుంది, మనం ఇక్కడ ఏం వదిలేసి వెళ్తాము అనే విషయం పట్ల మనకి చాలా స్పష్టత వస్తుంది. కాబట్టి జీవితంలో మనం తెలుసుకోవలసినటువంటి మొదటి పాఠము, నేనెవరిని, నేను ఈ శరీరాన్ని నడిపించేటువంటి చైతన్య శక్తి ఆత్మను. ఆత్మ అంటే ఒక గొప్ప దివ్య శక్తి. ఈ శక్తి కారణంగానే ఈ శరీరం అంతా నడుస్తుంది. ఈ విషయం మనకి అర్థం కావాలి. ఈ మాయా ప్రపంచం నుంచి, ఈ మాయా సంసారం నుంచి, ఈ మాయా సాగరాన్ని దాటడానికి, ఇష్ట అయిష్టాలను మనము జయించడానికి మనమెవరమో తెలుసుకోవలసినటువంటి ఆత్మజ్ఞానం మనకి చాలా అవసరం. అలాగే శరీరానికి ఏదైనా రోగం కలిగినప్పుడు మనం మెడిసిన్ వేసుకుంటాం. ఆ ఔషధంతో ఆ రోగాన్ని పోగొడతాము. అలాగే నేనెవరినో తెలుసుకొని నాకు తండ్రి అయినటువంటి పరమాత్మని నా మనస్సులో, నా హృదయంలో నేను పూర్తిగా ఆహ్వానించి ఆయనతో మమేకమైనప్పుడు ఆటోమేటిక్గానే ఈ కామ, క్రోధ, లోభ, మోహ, అరిషడ్ వర్గాల యొక్క రోగాన్ని మాయాజీతిక మన్జీతిక అవ్వడానికి కావలసినటువంటి శక్తి కూడా నాలో స్వతహాగానే వస్తుంది.
ఆ సూర్యుని యొక్క ప్రకాశంతో ప్రకృతి అంతా ఎంతో శక్తిశాలిగా అవుతుందో, అలాగే ఆత్మనైనటువంటి నేను జ్ఞానసూర్యుడిని. ఈ జ్ఞానసూర్యుడు అని నీ విషయాన్ని నేను ఎప్పుడైతే తెలుసుకొని ఆత్మ జ్ఞానం ఉంటుందో అప్పుడు ఆటోమేటిక్గానే భ్రమిస్తూ ఉన్నటువంటి మనస్సు స్థిరంగా మారుతుంది, బుద్ధి దివ్యంగా అవుతుంది. అంటే ఈ జ్ఞాన సూర్యుడు యొక్క శక్తిని తెలుసుకొని ఆ కాన్షియస్లో, ఆ స్మృతిలో ఉన్నప్పుడు మనస్సు, బుద్ధి, ఇంద్రియాలు చాలా చక్కగా పనిచేస్తాయి. మన మనస్సు మనకి మంచి మిత్రుడుగా అవుతుంది. అలాగే మనం అజ్ఞానంలో ఉన్నప్పుడు, చీకట్లో ఉన్నప్పుడు తాడుని చూసి పాము అనుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అంటే చాలా భయపడుతూ ఉంటాము. ఆ భయాన్ని కొన్నిసార్లు జయించలేము కూడా. అలాగే నేను దేహము, నేను దేహము అని అనుకోవడం వలన చాలా లిమిటేషన్స్ ఫామ్ అవుతాయి. కామ, క్రోధ, లోభ, మోహ, అరిషడ్ వర్గాలన్నింటికి గురి అవుతాము. ఎందుకంటే భగవద్గీత ఎలా చెప్తుంది అంటే, త్రివిధం నరకస్యేతద్వారం నాశనం ఆత్మనః కామ క్రోధ లోభ తస్మాత్ ఏతత్రయం త్యజేత్. అంటే మనిషిని నాశనం చేసి దుఃఖానికి కారణమైనటువంటివి కామ, క్రోధ, లోభ, మోహ, అరిషడ్ వర్గాలే. ఈ కామ, క్రోధ, లోభ, మోహ, అరిషడ్ వర్గాలను సమూలంగా నాశనం చేయటానికి మనమెవరమో తెలుసుకునేటువంటి ఆత్మ జ్ఞానము, శక్తిశాలి జ్ఞానము కావాలి. ఆ జ్ఞాన ఖడ్గంతోనే వీటిని మనము సమూలంగా నాశనం చేయగలము. నేనెవరినో తెలుసుకుంటే స్వతహాగానే నా సెల్ఫ్ ఎస్టీమ్, నా సెల్ఫ్ రెస్పెక్ట్ పెరుగుతుంది. కాబట్టి సూర్యుని యొక్క ప్రకాశము, సూర్యుడు ఎప్పుడు ఎలా ప్రకాశిస్తూ ఉంటాడో, నీరు ఎప్పుడూ చల్లదనాన్ని కలిగి ఉంటుంది, కాంతి ఎప్పుడూ ప్రకాశవంతంగా ఉంటుంది, పువ్వులు ఎప్పుడూ పరిమళాల్ని వెదజల్లుతూ ఉంటాయి. అలాగే ఆత్మ శాశ్వతమైనది, ఆత్మ నిత్యమైనది, ఆత్మ ఈ శారీరక దశలన్నింటికీ కూడా అతీతమైనటువంటిది. ఆత్మ పరంపిత పరమాత్మ ఈశ్వరుని యొక్క సంతానము. ఇటువంటివన్నీ మనం తెలుసుకున్నప్పుడు స్వతహాగానే మనలో ఉన్నటువంటి మృత్యు భయాన్ని, నాకేమవుతుందో, నన్నెవరు చూసుకుంటారో అనేటువంటి అనేక రకాల భయాలని మనము జయించగలము. అంతేకాకుండా ఎన్ని సంపదలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ రాళ్లతో సమానమైపోతాయి. నాతో పాటు నేను ఈ విలువైనటువంటి సంస్కారాన్ని, వీటిని మాత్రమే తీసుకుని వెళ్ళగలను అనేటువంటి ఆనందము మన జీవితాన్ని ఎంతో శక్తిశాలిగా చేస్తుంది. ఇవన్నీ విన్నప్పుడు జనరల్గా మనం ఎలా అనుకుంటాము అంటే, ఇది ఎప్పుడో 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు వచ్చిన తరువాత తెలుసుకునేటువంటి జ్ఞానము అనుకుంటాం. కాదు, ఈ గొప్ప జ్ఞానము మన మనస్సుని ఎంతో ఉన్నతోన్నతంగా శ్రేష్టంగా చేస్తుంది. మనస్సుకున్నటువంటి కంఫర్ట్ జోన్, నేను ఇది చెయ్యలేను, ఇది నా వల్ల కాదు, ఇది అసాధ్యము అనేటువంటి నెగిటివ్ ఆలోచనలతో కూడినటువంటి కంఫర్ట్ జోన్ని జయించడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని ఇష్టాయిష్టాలు, కొన్ని రాగద్వేషాలు, కొంతమంది అంటే పడదు, ఇటువంటివన్నీ కూడా అధిగమించి మన కోసం మనం కొంత సమయాన్ని కేటాయించి మనస్సుతోనూ బుద్ధితోనూ ఆనందంగా ఉంటూ చాలా అచంచలమైనటువంటి శ్రద్ధతో భావనతో భగవంతుణ్ణి ధ్యానిస్తూ పరమశాంతిని పరమ ఆనందాన్ని పొంది ఎప్పుడు సత్కర్మలు చేయడానికే చాలా అవకాశం ఉంటుంది. నేను ఎప్పుడైతే నా స్వరూపం, నేను ఆత్మ శక్తిశాలి స్వరూపం అని తెలుసుకుంటానో ఆటోమేటిక్గా నా తండ్రి అయినటువంటి భగవంతునితో సంబంధాన్ని ఏర్పరచుకొని సదా సుఖీగా సర్వ ఖజానాలతో సర్వ ప్రాప్తులతో సంపన్నంగా ఉండడానికి చాలా అవకాశం ఉంటుంది. మరి ఆ తర్వాత మనం తెలుసుకోవాల్సింది అంతిమ పాఠం, నష్టో మోహ స్మృతిర్లబ్ధ. ఆత్మ ఈ శరీరంలోకి వచ్చిన తర్వాత లిమిటేషన్స్ ఫామ్ అయినటువంటి కారణంగా తన శక్తిని మర్చిపోతుంది, తన స్వభావ సంస్కారాన్ని మర్చిపోతుంది. ఇక ఈ జీవితంలో ఎంతో మందితో అటాచ్మెంట్, వ్యామోహము, అనురక్తి, రాగము పెరిగిపోతూ ఉంటాయి. కొంతమందితో ద్వేషం పెరిగిపోతూ ఉంటుంది, కొంతమంది నచ్చరు, కొంతమంది నచ్చుతారు. కొన్ని పదార్థాలతో, కొన్ని వస్తు వైభవాలతో ఆకర్షణ పెరిగిపోతుంది. అటాచ్మెంట్, మోహం ఎప్పుడూ కూడా దుఃఖాన్ని ఇస్తుంది. మోహము అంటే మన ఆనందము వేరే వాళ్ళ మీద ఆధారపడి ఉండటం. అంటే మనకి ఎవరి మీదైతే అనురక్తి ఉందో, మమకారం ఉందో, వాళ్ళు బాధపడుతూ ఉంటే మనం బాధపడుతూ ఉంటాం, వాళ్ళు దుఃఖిస్తూ ఉంటే మనం దుఃఖిస్తూ ఉంటాం. మన స్టేట్ ఆఫ్ మైండ్ పూర్తిగా వాళ్ళ స్టేట్ ఆఫ్ మైండ్తో పనవేసుకొని ఉంటుంది. వాళ్ళు వచ్చి పలకరిస్తేనే మనకు ఆనందము, సంతోషము, లేకపోతే మనం సంతోషంగా ఉండలేం. ఇలా ఒక్కసారి on the screen of our mind మనల్ని మనం పరిశీలించుకుంటే మనకి ఎవరెవరితోనో వ్యామోహం ఉంది, ఆకర్షణ ఉంది, మన స్టేట్ ఆఫ్ మైండ్ ఎవరెవరితో కనెక్ట్ అయిపోయింది, మనం దేని కారణంగా ఆనందంగా ఉండలేకపోతున్నామో, ఈ విషయాలన్నీ మనం సైలెన్స్లో కూర్చున్నప్పుడు అర్థం చేసుకోగలం. కాబట్టి నష్టోమోహ, వెళ్ళేటప్పుడు ఆత్మనైనటువంటి నేను అశరీరిగా వెళ్ళాలి, జ్ఞాన యోగాల యొక్క శక్తితో మాత్రమే వెళ్తాను. అంతేకాకుండా అంతమతి సోగతి, అంతిమ శ్వాస, అంతిమ ఏదైతే ఆలోచిస్తానో ఆ స్మృతిని బట్టి, ఆ కర్మని బట్టి నెక్స్ట్ నా జీవితం ఉంటుంది. అందుకనే సర్వధర్మాన్ పరిత్యజ్యంచ మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః అంటే నేను దేహము అని ఈ దేహానికి సంబంధించినటువంటి అన్ని దైహిక ధర్మాలని, నేను పలానా, నా స్టేటస్ ఇది, నా పొజిషన్ ఇది, నా దగ్గర ఇంత డబ్బు ఉంది, నా దగ్గర ఇంత, నేను ఇంత అహంకారిని, నేను పలానా అనేటువంటి ఈ దైహిక ధర్మాలన్నింటినీ కూడా వదిలిపెట్టి ఎప్పుడైతే ఆ ఈశ్వరుణ్ణి మనం జ్ఞాపకం చేస్తామో, ధ్యానిస్తామో, ప్రేమిస్తామో, ఆరాధిస్తామో, ఆయన శ్రీమతం అనుసారం నడుస్తామో, ఆటోమేటిక్గా తండ్రి యొక్క, పరమాత్మని యొక్క, పాపకటేశ్వరుని యొక్క శక్తిశాలి స్మృతితో అన్ని పాపాల నుంచి విముక్తి అయ్యి ముక్తి, జీవన్ముక్తి పొందగలము. కాబట్టి నష్టమోహ, అందరితోనూ ప్రేమ ఉండాలి, వ్యామోహం ఉండద్దు. అందరి మధ్యలో ఉంటూ ఆనందంగా ఉండాలి, ఎలాంటి అటాచ్మెంట్, మోహానికి గురి కావద్దు. ఈ రెండు పాఠాలు మనం తెలుసుకొని జీవితంలో ప్రతి క్షణం ఈ స్పృహతో, ఈ కాన్షియస్తో, ఈ స్టేట్ ఆఫ్ మైండ్తో మనం ఉంటే మన ద్వారా ఎప్పటికీ కూడా పాజిటివ్ ఎనర్జీ మాత్రమే వెళ్తుంది. ఉదాహరణ కోసం మనకు ఎవరైనా ఇష్టమైనటువంటి వాళ్ళు ఒక మంచి ఫోన్ గిఫ్ట్గా ఇచ్చారు. అనుకోకుండా నా టైం బాగలేదు, అది పోయింది. అప్పుడు మన దగ్గర ఈ జ్ఞానం ఉంటే మనం ఎలా ఆలోచిస్తాం? నేను ఎవరికో నా జీవితంలో ఎప్పుడో ఏదో నెగిటివ్ బాల్ ఇచ్చేశాను, ఆ నెగిటివ్ బాల్ ఇప్పుడు తిరిగి మళ్ళీ నా జీవితంలోకి వచ్చింది అని తొందరగా యాక్సెప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు మనం ఎవరినైనా చాలా బాధ పెట్టాము, దుఃఖం ఇచ్చాము, నెగిటివ్ బాల్స్ ఇచ్చాము. ఈరోజు మన జీవితంలోకి మళ్ళీ తిరిగి అది వస్తున్నప్పుడు మనం వెంటనే యాక్సెప్ట్ చేయగలము. నేను ఎప్పుడో ఎవరినో చాలా బాధ పెట్టాను, దుఃఖ పెట్టాను, అందుకే ఈరోజు ఈ నెగిటివ్ బాల్స్, ఈ బ్లాక్ బాల్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఇక నేను ఎవరికి నెగిటివిటీ, బ్లాక్ బాల్స్ ఇవ్వకుండా వైట్ బాల్స్ మాత్రమే ఇవ్వాలి అనేటువంటి ఒక స్పృహ, కర్మల గుహ్యగతి రహస్యాన్ని అర్థం చేసుకొని చాలా శ్రేష్టంగా ఆనందంగా ఉండడానికి చాలా అవకాశం ఉంటుంది. మంచి కర్మలు, సత్కర్మలు చేయాలి అంటే మన ద్వారా ఎప్పుడు కూడా వైట్ బాల్స్ వెళ్ళాలి, బ్లాక్ బాల్స్, నెగిటివ్ బాల్స్ వెళ్ళొద్దు. ఈ కాన్షియస్నెస్తో మనం ఉండాలి అంటే మన కోసం మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే మన కోసం మనం తెలుసుకుంటామో ఆటోమేటిక్గా అనేక సమస్యలకి పరిష్కారం చేయగలిగినటువంటి నిర్ణయాత్మకమైనటువంటి శక్తి మనలో జాగృతి అవుతుంది. The great conqueror of the world Alexander కూడా వెళ్తూ వెళ్తూ చూడండి, నా రెండు చేతులు కూడా పైకి ఇలా ఓపెన్ చేసి పెట్టండి, ఇంత విశ్వాన్ని జయించినటువంటి అలెగ్జాండర్ ఖాళీ చేతులతో ఏమీ తీసుకొని వెళ్లకుండా వెళ్తున్నాడు అని ఈ వాస్తవిక సత్యం అందరికీ అర్థం కావాలి. మనందరి లోపల ఈ జ్ఞానం ఉంది, ఈ అభిలాష ఉంది, కానీ నాకు టైం లేదు, టైం లేదు, టైం లేదు అని హర్రీ బర్రీ లైఫ్ స్టైల్ లోపల మనం ఈ విషయాలని మర్చిపోతున్నాం, విస్మరిస్తున్నాం. ఒక్కసారి మనకి ఇవి జ్ఞాపకం ఉంటే మనం ఎప్పుడూ బాధపడాల్సిన అవసరం లేకుండా పరమాత్మని ఛత్రఛాయలో సురక్షితంగా ఉండగలము. om shanti.